సుగాలి ప్రీతి కేసు అనేది రాష్ట్రంలో సంచలనంగా మారింది. రెండు వేల పదిహేడులో జరిగినటువంటి ఆ పదవ తరగతి అమ్మాయి ఆత్మహత్య అత్యాచారం అనేది రాష్ట్రంలో అత్యంత దయనీయ స్థితిని చూపించింది. రెండు వేల పదిహేడులో అంటే అప్పుడు తెలుగుదేశం గవర్నమెంటే ఉంది. కానీ మరి అప్పుడే ఏమీ చేయలేకపోయారు. అప్పుడు ఆధారాలు తారుమారు అయిపోయాయి అన్న మాట వాస్తవం, ఎవరిన్నన్నా కాదన్నా. తర్వాత వైసీపీ వచ్చింది. వైసీపీ వచ్చినా ఏమీ చేయలేకపోయింది. సిబిఐకి కేసు అప్పచెప్పింది. కానీ సిబిఐ ఈ కేసుని మేము టేకప్ చేయలేము, దీనివల్ల ఎటువంటి ఉపయోగం లేదని చేతులు ఎత్తేసింది. అంటే సరైనటువంటి సాక్ష్యాధారాలు లేవని రెండు వేల ఇరవై రెండులో. ఆ తర్వాత వైసీపీ సుగాలి ప్రీతి గారి అమ్మకి ఒక ఐదు ఎకరాల భూమి, ఐదు సెంట్లు ఇళ్ల స్థలం, అలాగే ఒక ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇవ్వడం జరిగింది. ఆవిడని మరి బలవంతంగా ఒప్పించారో మరి లేకపోతే తన కూతురికి ఎలాగో న్యాయం చేయదు, కనీసం నేనైనా ఆ భూమిని తీసుకున్న నా కుటుంబాన్ని అయినా పెంచుకుంటాను అనుకున్నారో తెలియదు. కానీ మొత్తానికి ఆవిడ నోరుని ఆ విధంగా మూయించారు. తర్వాత పవన్ కళ్యాణ్ ఈ కేసు గురించి మాట్లాడడం, అమ్మాయికి న్యాయం చేస్తానని చెప్పడం, అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ తప్పు చేసినటువంటి వారికి శిక్ష పడుతుందని చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఎలాంటి ఇది లేదు. ఆయన అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచిపోయింది కానీ ఎటువంటి న్యాయం జరగడం లేదని చాలా మంది ఇప్పుడు విమర్శిస్తున్న తరుణంలో దీన్ని మళ్ళీ ఇప్పుడు సిబిఐకి అప్పగించే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. సిబిఐకి అప్పగించారు. మరి సిబిఐ రెండు వేల ఇరవై రెండులోనే ఏమీ చేయలేను అన్నప్పుడు ఇప్పుడు ఎలా చేయగలుగుతుంది? పైగా అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఒక ఇది జరిగింది. కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడే మళ్ళీ సిబిఐ అయితే దీన్ని టేకప్ చేస్తుంది. ఇదంతా మతలబ్ అనిపించడం లేదా? నేను ఇక్కడైతే మాత్రం పార్టీల గురించి మాట్లాడను, ఆ అమ్మాయికి జరిగినటువంటి అన్యాయం గురించే మాట్లాడతాను. తెలుగుదేశం పార్టీలో జరిగినప్పుడు ఆ రోజు ఇటువంటి సాక్ష్యాధారాలు లేవు. ఈ రోజు మనం పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఏ విధంగా అయితే మొన్న ఆర్జీకర్ ఆసుపత్రిలో జరిగినటువంటి ఆ అమ్మాయి అత్యాచారం హత్య కేసుని మాఫీ చేసిందో ఆ విధంగా కూడా జరిగి ఉండొచ్చు కదా రెండు వేల పదిహేడులో. మరి అప్పుడు దీంట్లో కొంతమంది అధికార పక్షానికి చెందినటువంటి వారే ఉన్నారని కూడా ఒక అపవాదం ఉంది, అంటే విమర్శలు ఉన్నాయి. అప్పుడు జరగనటువంటి న్యాయం ఇప్పుడు ఎలా జరుగుతుంది? మధ్యలో ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నుంచి వచ్చి ఏదో ఒకలాగా దీన్ని ముందుకు తీసుకెళ్లి ఏదో ఒకలాగా తూతు మంత్రం చేద్దాం అనుకోవడమే తప్ప ఇందులో ఒక పారదర్శకత ఎక్కడా కనిపించడం లేదు. ఎవరిలో కూడా పారదర్శకత లేదు. వైసీపీలో లేదు, తెలుగుదేశంలో లేదు, జనసేనలో కూడా లేదు. వాస్తవంగా చెప్పాలంటే, ఇంకా చెప్పాలంటే తెలుగుదేశమే దీనికి పూర్తి బాధ్యత తీసుకోవాలి. రెండు వేల పదిహేడులో తెలుగుదేశం ఉంది, ఇప్పుడు తెలుగుదేశం ఉంది. మరి అప్పుడు ఎందుకు సాక్ష్యాలు ఏమయ్యాయి? అప్పుడు సాక్ష్యాలు ఏం చేశారు అసలు? అప్పుడు ఎందుకు ఈ కేసును తీవ్రంగా తీసుకోలేదు? ఆయాస మీరా కేసు ఏమైపోయింది? ఇప్పటికీ ఏమీ లేదు. ఇలాంటి కేసులు ఆడపిల్లల మీద ఎవడైనా చెయ్యి వెయ్యాలంటే పుచ్చ పోసుకోవాలి. అలాంటి శిక్షలు అమలు చేయాలి, అది ఎవరైనా సరే. ఈ అమ్మాయిలంటే అసలు మహిళల మీద ఎవడైనా చెయ్యి వేయాలంటే ఉచ్చ పోసుకోవాలి, అలా ఉండాలి ఆడపిల్లలు. మనం ఈరోజు బయటికి మన పిల్లలు వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ఎంత భయం భయంగా ఉంది పరిస్థితి. ఎందుకంటే శిక్షలు సరైనటువంటివి లేవు, ప్రభుత్వాలే పారదర్శకత పాటించట్లేదు ఇందులో.